హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు Saree petticoat ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. నిన్న వీడియోలో కటింగ్ చూపించాను కదా, ఎవరైనా చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని కటింగ్ వీడియో చూడండి. ఇప్పుడు మీకు ఎంతో ఈజీగా పెట్టికోట్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం రండి. ఇంకా ఫస్ట్ రెండు ఇవి ఉన్నాయి కదండి, బందుకి 2 పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రెండు ఫస్ట్ జాయిన్ చేసుకోండి. ఆ రెండు కలిపి జాయిన్ చేసుకున్న తర్వాత ఒకవైపు లోపలికి అటువైపు లోపలికి, అంటే రెండు వైపులా లోపలికి మడిచి క్లాత్ని కొంచెం కొంచెం మడిచి మళ్ళీ మధ్యలోకి మడత పెట్టాలి. అట్లా అనమాట. నేను చూపించాను కదా, అట్లా మడత పెట్టుకుని కుట్టుకోవాలి. బారికి ఇంకా అదే విధంగా మడుచుకుంటూ బందు మొత్తం అట్లా కుట్టేసుకోవాలి చివరి దాకా. చూసారు కదా, అట్లా బందు మొత్తం కుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, క్రాస్ ముక్కలు పెద్దవి, ఆ పెద్ద ముక్కలు తీసుకొని దానికి అటువైపు ఇటువైపు చిన్న ముక్కలు జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ముక్క చేసుకోవాలి, తర్వాత ఇంకోవైపు ఇంకో ముక్క జాయిన్ చేసుకోవాలి. అట్లా అనమాట. నేను చూపిస్తాను నేను విధంగా క్రాస్ కల్లి క్రాస్ ముక్క పెట్టాలి. క్రాస్ కల్లి క్రాస్ ముక్క పెట్టి రెండు సమానంగా పట్టుకుని చివరి వరకు రెండు సమానంగా పట్టుకొని చివరి వరకు కుట్టేసుకోవాలి. నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఒక్కొక్క కుట్టే వేసుకున్నాను, మీరు కావాలంటే రెండు కుట్లు వేసుకోవచ్చు. అట్లా ఒకవైపు అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో ముక్క తీసుకోవాలి.
ఆ ముక్క కూడా క్రాస్ వైపు పెట్టేసి ఆ ముక్కని అడుగు వైపు వేసుకుని కుట్టుకోండి. ఎందుకంటే పైన వేసుకుని కుట్టుకున్నారనుకో ఆ జాయింట్ అడుగుకి వెళ్ళిద్ది అనమాట. అప్పుడు ఒకటి పైకి ఒకటి కిందకి వచ్చింది జాయింట్. అందుకని చెప్పేసి అడుగును పెట్టేసుకొని కుట్టేసుకోండి బాగా. అది అట్లా కుట్టేసుకున్నాం కదా ఫస్ట్ది. ఇప్పుడు రెండో ముక్క కూడా తీసుకొని పెద్ద ముక్క, ఆ రెండో ముక్కకు కూడా రెండు వైపులా ముక్కలు దానికి లాగానే జాయిన్ చేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఆ రెండో ముక్క కూడా దానికి జాయిన్ చేసుకుని కింద వరకు కుట్టుకోవాలి. ఆ కుట్టుకున్న ముక్కలు రెండింటికి కింద వైపు క్రాస్ తీసుకోవాలి. క్రాస్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇంకా అట్లా వేసేసుకోవాలండి రెండు ముక్కలు. రెండు ముక్కలు వేసుకొని మన వైపు నుంచి ఎక్కడైతే క్రాస్ అంటే కొంచెం ఇట్లా క్రాస్ ఎక్కువ క్లాత్ కనపడుతుందో అక్కడ నుంచి మనము అంటే స్ట్రైట్గా ఆ క్రాస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వరకు కనపడుతుంది కదా, చివరి వరకు నేను లైన్ గీసినంత వరకు క్రాస్ కనపడుతుంది. కొంచెం ముందుకి అక్కడ వరకు క్రాస్ కనపడుతుంది కదా, ఆ క్రాస్ వరకు అట్లా లైన్ గీసుకొని కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అట్లా క్రాస్ నీట్గా తీసుకుంటే కింద పట్టి బాగా వచ్చింది అనమాట, సమానంగా వచ్చింది మనకి, హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వచ్చింది. ఇంకేమన్నా కొంచెం అలా ఉంటే కనుక మనం కుట్టేటప్పుడు కవర్ చేసుకోవచ్చు పట్టి వేసుకునేటప్పుడు. చూసారు కదా, అట్లా క్రాస్ చేసుకుని చూసారా, మళ్ళీ మధ్యలో ఒకసారి వేసుకొని చూసుకుందాం నీట్గా వచ్చిందో లేదో ఒకసారి అట్లా వేసుకొని చూసుకుంటే కనుక మనకి ఈజీగా అర్థమైంది. ఇట్లా వేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. చూసారా, బాగా కరెక్ట్గా వచ్చేసింది కదా.
క్రాస్ తీసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఆ రెండు ముక్కల్ని జాయిన్ చేసుకోవాలి. చూసారా, ఖర్చు కింద వైపుకు ఉండాలి. కింద పెట్టుకునే ముక్క ఖర్చు కింద వైపు ఉండాలి, కింద పైకి ఉండాలన్న కుట్లు అట్లా వేసుకొని పైదేమో పైకి కనపడతా ఉండాలి కుట్లు. ఒకటి కిందకి ఒకటి పైకి పెట్టి రెండు జాయిన్ చేసుకోవాలి. కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కింద పట్టీ వేసుకోవాలి. మనం టిక్ పెట్టుకున్నాం కదా, ఆ టిక్ వరకు మడత పెట్టుకొని లోపలికి క్లాత్ కొంచెం అట్లా కొంచెం నేను మడిచినట్టుగా మీరు కూడా మడుచుకొని బోర్కి కుట్టుకుంటూ రావాలి. నేను కొంచెం పొడవు కావాలనుకుంటున్నాను కాబట్టి చిన్న పట్టీ వేసుకుంటున్నాను. మీరు కూడా అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పట్టీలు వేసుకునేటప్పుడు పైన పట్టీ వేసుకునేటప్పుడు కింద పట్టీ వేసుకునేటప్పుడు ఏమన్నా పొడవు కావాలనుకుంటే చిన్న పట్టీలు వేసేసుకోవచ్చు. మనకి పట్టీ వేసుకునేటప్పుడు కొంచెం లూజ్ వస్తుందండి. ఆ లూజ్ని మడత పెట్టేసి కుచ్చులాగా చిన్న కుచ్చులాగా పెట్టుకోవాలి. మీకు చూపిస్తారు కదా, అట్లా కొంచెం కొంచెమే వచ్చింది, ఎక్కువ రాదు. ఆ వచ్చినప్పుడు ఆ కొంచెం లూజ్ని లోపలికి మడత పెట్టేసుకోండి. ముందు జాయింట్ దగ్గర కరెక్ట్గా మడత పట్టుకొని అదిగో మిగిలింది అట్లా లూజ్ ముందలకు వచ్చేసింది అనమాట. మనం జాయింట్ దగ్గర ముందు మడత పెట్టుకొని పట్టుకున్నామంటే ఏమన్నా లూజ్ ఉంటే అట్లా ముందు వైపు అట్లా వచ్చేసిద్ది. ఆ లూజ్ని కొంచెం కుచ్చులాగా మడత పెట్టుకొని కుట్టుకుంటే సరిపోయేది. అదేవిధంగా బార్కి ఎక్కడ లూజ్ వస్తే అక్కడ మడుచుకుంటా కుట్టేసుకుంటా పట్టి వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఆ విధంగా కొంచెం లూజు చూసారు కదా, అట్లా లూజ్ ఏమైనా వస్తే మడిచిపెట్టుకుంటా చివరి వరకు అదేవిధంగా కుట్టుకోండి. ఆ కుచ్చుని ఇట్లా మడత పెట్టుకోండి.
అట్లానే బోరికి మడుచుకుంటా కుట్టేసుకుంటా రండి. పట్టి వేసుకోవడం ఇట్లా అదిగో చూడండి ఎంత నీట్గా వచ్చేసింది. అది మధ్య మధ్యలో చిన్న చిన్న కుచ్చులు అనమాట, ఏం పెద్ద అట్లా అట్లా మడిచేసుకుని కుట్టుకున్నారంటే పట్టి నీట్గా వచ్చింది. అట్లా కుట్టేసుకున్నాం కదా. తర్వాత పైన నడుము పట్టి జాయింట్ చేసుకోవాలి. ముందు నడుము కరెక్ట్గా ఉందా ఎక్కువ వచ్చిందా అనేది చూసుకోవాలండి. పట్టీకి సమానంగా, పట్టీకి ఎక్కువ వచ్చినా ఏం కాదు, నడుము దగ్గర కుచ్చు పెట్టుకోవచ్చండి. ఇట్లా కుచ్చు పెట్టుకోవడం వల్ల ఉపయోగమేనండి. అది మనకి నడుము పట్టేసినట్టు ఉంటుంది కదా బిర్రుగా, ఒక్కొక్కసారి కుచ్చు పెట్టుకున్నారనుకోండి అట్లా లేకుండా ఉండిద్ది అనమాట. అదిగో ఒక పట్టి వార ఎక్కువ వచ్చేసింది అనమాట. నడుము ఎక్కువ వచ్చినప్పుడు మనం కుట్టుకునేటప్పుడు కవర్ చేసుకుంటా రావాలి. కవర్ చేసుకోవాలంటే ఏం చేయాలి, జాయింట్ల దగ్గర కొంచెం ఎక్కువ మిగులు క్లాత్ ఉంటే కనుక ఎక్కువ మడుచుకోండి, తక్కువ ఉంటే కనుక చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోండి. కరెక్ట్గా ఉందనుకోండి అప్పుడు కుచ్చు పెట్టుకునే పనే లేదు. ఇప్పుడు ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి కుచ్చు పెట్టుకుంటూ రావాలి. జాయింట్ల దగ్గర అక్కడక్కడ కుచ్చు పెట్టుకుంటా బారికి కుట్టేసుకోండి. అట్లానే ఇంకా చివరి వరకు కుట్టుకోండి. చూసారా అయిపోయింది కదా పట్టీ వేసుకోవడము. ఒక జాయింట్ అయిపోయింది అనమాట. కరెక్ట్గా సమానంగా వచ్చింది చూసారా. అట్లా వచ్చేంత వరకు కుచ్చు పెట్టుకోవాలి. ఇప్పుడు పట్టీని లోపలికి మడిచేసి కుట్టుకోవాలి. చూసారా అట్లా వేసి మళ్ళీ లోపలికి ఇంకొక మడత వేయాలన్నమాట. నేను మడత పెట్టిన విధంగా మీరు కూడా మడత పెట్టుకొని నీట్గా మనం జాయింట్ వేసుకున్నాం కదా కుట్టుని ఆ జాయింట్ మీద రానిచ్చారంటే బార్కి నీట్గా కనపడిద్ది అనమాట మనకి కుట్టు. అట్లా బార్కి మడత పెట్టి వేసుకుంటారండి.
చివరి వరకు అది పట్టీ వేసేసుకున్నారు కదా, ఇంకా పట్టీ కూడా అయిపోయిందనమాట. పట్టీ వేసుకోవడం కూడా. ఇప్పుడు పైన కూడా కుట్టు వేసుకున్నారనుకోండి, చూడ్డానికి పట్టీ నీట్గా ఉంటుంది కదా. అట్లాగే కింద పట్టీకి కూడా వేసుకోవచ్చు, రెండు కుట్లు బాగా నీట్గా కనపడుతుంది అనమాట. చూసారు కదా, అట్లా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. సైడ్ వైపున జాయింట్ చేసుకోవాలి. మనం పట్టీలు ఒకటి కిందకి ఒకటి పైకి ఒకటి హెచ్చు తగ్గులు అట్లా కుట్టుకున్నాం అనుకోండి, ఒకటి పొడుగు ఒకటి పొడుగు తక్కువ వస్తుంది. అట్లయినా ఏం పర్వాలేదు, కుట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు అన్నమాట. అట్లా పైన అది ఓపెన్ కావాలి కదా మనకి, ఓపెన్కి అంత వదిలేసుకుని పెట్టుకోండి. చూసారు కదా, అట్లా బార్డర్ చివరి వరకు కుట్టేసేసుకోండి. డబల్ కుట్టేసుకోండి, ఎందుకంటే చివర కదా తొందరగా కుట్టు ఓడకుండా ఉండిద్ది. చూసారా, అట్లా వేసేసుకున్నాం కదా. పట్టీ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పట్టీ పైన పట్టీ నీట్గా వచ్చింది, కింద పట్టీ కూడా నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడు బందు పిన్నీస్కి అట్లా పెట్టేసుకొని నడుము బెల్ట్కి పెట్టేసుకుందాం. అట్లా దూర్ చేసుకొని కుచ్చులు సమానంగా లాగండి, సరిపోతుంది. మీకు కుచ్చులు అటు ఇటు కనుక జరగకుండా ఉండాలంటే అక్కడ నడుము దగ్గర మధ్యలో రఫ్ లాగండి, సరిపోతుంది. కుచ్చి కదలకుండా ఉంటుంది అన్నమాట. అది చూసారు కదండి, లంగా కుట్టేసుకున్నాము, ఎంత మంచిగా కుట్టుకున్నామో చూడండి. అట్లానే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.